అంటే ఇక్కడ చేసిన మిస్టేక్స్ మళ్ళీ అక్కడ చేయొద్దు అనుకుంటే ఏంటి, నువ్వు వస్తానంటే నేను వద్దంటేనేనా? అది అలాంటి సినిమాలైనా అలాంటి మిస్టేక్స్ మళ్ళీ చేయొద్దనా? అండ్ నాకు తెలిసి నువ్వు వస్తానంటే నేను వద్దంటే సినిమా మీకు అస్సలు ఇష్టం లేదని ఆ సెట్లో విపరీతంగా ఏడ్చారని ప్రతిరోజు, నిజమేనా అది?
సినిమా అంటే సినిమా పరంగా అదే కదా అది. I don't know how to say. I might నేను ఇప్పుడు I might hurt the team by saying this. నేను బట్ నువ్వు వస్తే వద్దంటన్న సినిమా చేసేటప్పుడు అదే టైంకి వేరే రెండు సినిమాలో మెయిన్ హీరోయిన్ నేను ఎంటర్ అయిందే నేను తోటి కదా.
అవును అవును.
సో 2-3 వేరే సినిమాల్లో కూడా చేస్తున్నాను మెయిన్ లీడ్గా. అండ్ అదే పెద్ద వంశీ గారి సినిమా.
కొంచెం టచ్లో ఉంది.
యా. సో అలా చేస్తున్న టైంలో నువ్వు వస్తే వద్దంటానాకి అంటే ఇప్పుడు నేను ఇది I'm not blaming also, it is a situation that happened.
yeah.
ఈ ఇండస్ట్రీలో ఏంటి అంటే ఒకటి నేను నోటీస్ చేశాను, మీ తప్ప అందరూ మిమ్మల్ని ఒక విధంగా ఒక పొజిషన్లో చూస్తారు. మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారో important.
Yeah.
That's a funny thing. So it is so important that మనకేం కావాలి, to stand up for yourself అంటారు కదా, మనకేం కావాలి, మనల్ని మనం ఎలా ప్రొజెక్ట్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. అది అక్కడ కేర్ తీసుకోవాలి. అది నేను నేర్చుకున్నాను. I learnt it hard way out. తెలీదు, I mean ఒక ప్రొటెక్టెడ్ అట్మాస్ఫియర్లో పెరిగిన అమ్మాయి హూజ్ not expose to ఇప్పుడు ఇలా ఒకటి చెప్పి ఒకటి చేయడం, ఇవన్నీ మాకు ఆ ఎక్స్పోజర్ లేదు నాకు ఇంట్లో కానివ్వండి.
అదే అదే.
And happy life, happy education. So నువ్వు వస్తే వద్దంటన్న టైంలో ఏం జరిగిందంటే అడిగారు చాలా. I said నేను చేయనండి, I don't want do. No no no, it's a very beautiful role. చేశాను. Then కళ్ళద్దాలు వేసుకోమన్నారు. So I didn't want to, because your eyes, యాక్ట్రెస్కి కళ్ళే కదా ఇంపార్టెంట్.
యా.
సో నేను this is not what I want అండి అనేదాన్ని. ఇది కాదు, నేను నన్ను నేను ఇలా చూసుకోవట్లేదు అనేసి. But still on a flip side అంటే అది ఎలా చెప్పాలి అంటే త్రిశంకు స్వర్గం అంటారు చూడండి, అలాంటి పొజిషన్లో తీసుకెళ్ళి it's put me there.
okay.
So పెద్ద అది నేను అంత పెద్ద బాదర్ అవ్వలేదు.
పెద్ద బ్యానర్, పెద్ద డైరెక్టర్. ఓకే.
అడిగారు. సో ఆ టైంలో ఏంటి అంటే you have to be nice, a big director, big producer is asking, నువ్వు రూడ్గా ఎలా ఉంటావు? ఆ సైకాలజీ, ఆ స్టేట్ ఆఫ్ మైండ్, రూడ్గా ఉండనక్కర్లేదు, బట్ నాకు నచ్చింది నేను ఎందుకు చేశాను? ఇప్పుడు నేను ఆలోచిస్తే.
హ్మ్. యాహ్!
బట్ దాని రిజల్ట్ ఏమైంది? చాలా పెద్ద హిట్ అయింది. ఈ హీరోయిన్‌గా చేసిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇది సూపర్ డూపర్ హిట్ అయిపోయింది.
హ్మ్.
ఆ కళ్ళద్దాలతోటి కూడా జనాలు ఇష్టపడ్డారు. సో నాది should I be happy or should I be upset?
హ్మ్.
<laughs> So ఎక్కడికెళ్ళినా ఇప్పుడు "ఓహ్! Archana, you are so cute as Lalli" అంటారు. Thank you అంటాను. బట్
హ్మ్. హ్మ్. ఇష్టం లేదు.
I don't know, అది నేను ఎక్స్‌ప్లెయిన్ చేయలేను. సో అది చేయంగానే వెంటనే నాకు ఒక మంచి డైరెక్టర్ దగ్గర ఫిల్మ్ మిస్ చేసుకున్నాను.
ఏది హీరోయిన్ గారు?
ఆ!
Character artist.
ఆ!
ఓకే.
హీరోయిన్‌నే.
హీరోయిన్‌గా.
ఆ! మెయిన్ లీడే.
ఓకే.
అసలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనే
ఏది ఆ సినిమా షూటింగ్ నడుస్తున్నప్పుడు?
వాళ్ళు ఆల్మోస్ట్ ఓకే అయింది. వాళ్ళకి వెళ్ళింది న్యూస్, అర్చన ఇలా నువ్వొస్తానంటే వద్దంటానాలో చేస్తోంది. So I was taken off.
హ్మ్.
So ఇవన్నీ
హ్మ్.
lack of exposure to film industry, lack of guidance,
హ్మ్.
తెలియనితనం.
హ్మ్.
తెలియనితనంలో 16, 17కి ఇండస్ట్రీకి వచ్చి తెలియనితనంలో when you do films, this is what happens.
హ్మ్. ఎవరు మీకు ఆఫర్ పిలిచిందెవరు? ఎంఎస్ రాజు గారా? లేకపోతే ప్రభుదేవానా? లేకపోతే ఎవరు మీకు ఆఫర్ ఇచ్చిందెవరు? పిలిచింది. First call.
I don't remember. I think రాజుగారి ఆఫీస్ నుంచి వచ్చినట్టుంది. ఎంఎస్ రాజు సార్ ఆఫీస్ నుంచి.
Okay. Okay.
So వచ్చింది.
Okay. హ్మ్.
So maybe he will not be able to understand also.
హుహుహు.
ఆయన వేరేగా అనుకోవచ్చు. ఏంటి ఈ అమ్మాయికి అంత హిట్ సినిమా ఇస్తే ఇలా అని.
యాహ్!
బట్ I hope అది కష్టం అర్థం చేసుకోవాలి అంటే.
ఓకే.
యాహ్!
ఆ టైంలో హీరోయిన్‌గా అవకాశం వచ్చిందన్నారు కదా! అది ఏ సినిమా చెప్పొచ్చా ఇప్పుడు?
ఆ! వద్దండి.
హ్మ్.
I don't want.
<laughs> Okay.
I don't want.
Okay.
Actually నేను నా అయిపోయింది.
దాని తప్పేముంది? అయిపోయింది కదా అది. హ్మ్. Okay.
I leave it. But it is a big film. It was a మంచి తర్వాత హిట్ అయింది సినిమా.
Hit or హ్మ్.
మంచి ఫిల్మ్.
హ్మ్.
చాలా మంచి డైరెక్టర్.
హ్మ్. దాని తప్పేముంది చెప్పడానికి? ప్రాబ్లమ్ ఏంటి?
I don't want to.
<laughs> It's not a negative thing కదా!
It is not negative, but I don't feel like.
హ్మ్. Okay. Okay.
I don't know. I don't feel like.
Okay. Right.
Nothing, yeah!
Okay. Okay. And మీరు హీరోయిన్‌గా చేస్తున్న తర్వాత క్యారెక్టర్స్ కూడా చాలా ఆఫర్స్ వచ్చాయి. ఒక టైంలో మీరు రాజమౌళి గారి ఆఫర్ చేసినా కూడా రిజెక్ట్ చేశారంట. ఏ సినిమా అది? 'మగధీర'.
హ్మ్.
Saloni character I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మరి ఒక అంత పెద్ద డైరెక్టర్ పిలిచినా కూడా మీరు ఎందుకు రిజెక్ట్ చేయాల్సి వచ్చింది?
అంటే ఇప్పుడు ఒక చాలా roller coaster ride of emotions.
హ్మ్.
So Nuvvostanantenenoddantana hit అయింది.
హ్మ్.
మేమంతా పబ్లిక్ మీట్స్ అవన్నీ జరుగుతాయి, సక్సెస్ మీట్స్.
హ్మ్.
అప్పుడు సిద్ధార్థ్ త్రిషాని ఎంత ఇష్టపడ్డారో జనాలు నన్ను వేద వేద అని పిలిచారు.
హ్మ్. యెస్. Yes.
So I was happy, I was touched. కానీ నాలో ఇంకా ఒక ఫిల్మ్ని నా షోల్డర్స్ మీద క్యారీ చేసేంత కాన్ఫిడెన్స్ నాకుంది, నాలో పొటెన్షియల్ ఉంది.
ఓకే.
నాకు they say right, మనం ఏంటో మనకి తప్ప ఇంకెవరికి తెలీదు అనేసి.
అవును.
సో అలాంటి కాన్ఫిడెన్స్లో ఉన్న అమ్మాయిని, సో ఆ క్యారెక్టర్ స్లాట్ ఇండస్ట్రీలో ఎక్కువ ముద్రపడింది, జనాలకు కాదు.
హ్మ్.
People just see you as a performer. అది నేను అర్థం చేసుకున్నాను, ఆ విషయం నేను అర్థం చేసుకున్నాను.
ఓకే.
అది ఇండస్ట్రీలో, ఎందుకంటే మన హీరోస్కి చాలా చాలా హై ఇమేజ్ మన హీరోస్ తెలుగులో ఒకటి I understood. So that is maybe that could be a career wise mistake అనను.
హ్మ్.
I don't want hurt anyone by saying mistake, but దాని వలన కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది.
హ్మ్.
అండ్ అది జరిగిన తర్వాత I was over cautious.
హ్మ్.
So అంటే నేను I'm a very positive person as such.
హ్మ్.
So అయిపోయింది, ఓకే, సో it hit అయిపోయింది. నేను లీడ్గా చేసిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అనమాట. So okay, we'll start fresh, will be very careful అని అనుకున్నాను. అదే టైంలో rajamouli గారు ఆఫర్ అది ఇచ్చారనమాట, సలోని క్యారెక్టర్కి.
అవును.
సో అది నేను ఇప్పుడు అనిపిస్తుంది I should have done it, ఎక్కువ ఆలోచించకుండా ఉండవలసింది, వాట్స్ the big deal అనేసి. బట్ అది కేవలం నా కెరియర్ మీద ఒక అరే గార్డ్ చేయాలి నేను, because I didn't have a good manager also so to tell me.
హ్మ్. అవును.
So మా ఇంట్లో యాటిట్యూడ్ ఏంటి, చేసే ప్రతి పని do it with dedication and hard work. అది మమ్మీ ఎప్పుడు చెప్తారు నాకు, అది that's true, అలానే చెయ్యాలి ప్రతి పని.
యాహ్!
కానీ how you select also matters ఈ ప్రొఫెషన్లో.
యాహ్! అవును.
సో అక్కడ ఆయన అలా అడిగినప్పుడు నేను చేయకపోవడం అనేది I think it's a mistake. అప్పుడు చేయకపోవడం, ఎందుకంటే అప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిస్తే తను అక్కడ ఆ సినిమాలో చేసింది వాట్స్ there, ఎందుకు అంత, maybe they might take it, maybe they might think that okay she's being Maybe arrogant, ఈ అమ్మాయికి మేబీ షీస్ అరగెంట్ అనుకుంటారేమో.
అనుకుంటారు. Yeah!
But my intention was not that.
Yeah!
And he is such a big director that ఆ మినిట్ ఆయన ఆలోచిస్తారు, then he wouldn't even think about an actress called Archana.
హ్మ్.
He wouldn't.
అవును. అవును.
He wouldn't. ఆయనకు అంత టైం పెట్టేంత టైం లేదు, ఆ థాట్ ప్రాసెస్ ఉండదు.
హ్మ్.
బట్ అది నాకు మేబీ మిస్టేక్ జరిగింది.
హ్మ్.
Because Rajamouli గారు is a very nice director. అది యమదొంగ టైంలో ఒక సాంగ్ చేశాను.
అవును.
Very nice director. I was happy ఆయన నన్ను ఆ సాంగ్కి పిలిచారు అని. బట్ ఇప్పుడు అట్లీస్ట్ నేను ఓపెన్ అప్ అయి మాట్లాడతాను. ఒకసారి నేను ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, "Sir, I'm sorry I couldn't do that, but don't take it otherwise" అనేసి.
హ్మ్.
బట్ అంత ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ కాదు.
హ్మ్.